అమరావతి రాష్ట్ర కాపునాడు అధ్యక్షుడిగా సుంకర శ్రీనివాసరావు కబడ్డీ శ్రీను గారు 2017లో అమరావతి రాష్ట్ర కాపునాడు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. గత 40 సంవత్సరాలుగా కాపు సంఘం కోసం, స్కాలర్షిప్ల కోసం, బీసీ రిజర్వేషన్ కోసం అనేకమైన పోరాటాలు గతంలో ఉన్న నాయకులందరితో కూడా ముద్రగడ పద్మనాభం గారు అవని, అలాగే పిల్లా వెంకటేశ్వర గారు అవని, అందరితో కూడా ఉద్యమాలు చేసి సాధించుకోవాలని చెప్పిన తపనతో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ తర్వాత 2017లో అమరావతి రాష్ట్ర కాపునాడు రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత కాపు పిల్లల కోసం పుస్తకాలు ఇవ్వడం కానీ, కాపులకి ఉచితంగా స్కాలర్షిప్ పెట్టుకుంటానికి ఎటువంటి రూపాయి ఫోటో స్టాట్ కూడా లేకోకుండా ఆ ఫోటో స్టాట్ కూడా మేమే 46,000 మందికి 2017 నుంచి ఈ రోజు వరకు కూడా ఉచితంగా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఎందుకంటే బడుగు బలహీన వర్గాల్లో మేము కూడా బడుగు బలహీన వర్గాల్లో మేము చేరిపోయాం. కాపులు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు కూడా ఆర్థికంగా చదువుకునే ఉన్న పిల్లలు చదువుకునే అవకాశం ఉన్న ఆర్థిక పరిస్థితి లేదు. మనకి ఏంటంటే ఏదో వృద్ధాపత్తి 10 మంది మా సిండికేట్గా ఏర్పడి పిల్లలకి ఏదైనా సహాయం చేయాలి, పుస్తకాలు కానీ ఏదైనా ఫీజులు కానీ అని చెప్పిన ఉద్దేశంతోనే సంకల్పంతోనే నేను 44 సంవత్సరాల నుంచి కార్యక్రమంలో మేము పాల్గొన్నా. మరి రిజిస్ట్రేషన్ చేసి మరి ఇవాళ ఈ కార్యక్రమం అంతా కూడా విజయంగా నడుపుకుంటూ వెళ్తున్నానంటే అది మా అభిమానులు, మా కార్యకర్తలు నాకు ఎంతో సహాయ సహకారాలు ఇస్తున్నటువంటి 30-35 సంవత్సరాల నుంచి ప్రెస్ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళు అందరూ నా సోదరులంతా కూడా ఎంతో నాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి అలాంటిది ఈ రోజు అమరావతి రాష్ట్ర కాపునాడు నేను అధ్యక్షుడిగా ఉండగా ఒక సీనియర్ కాపు సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తి గత 35 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు నాతో పాటు కానీ, ముద్రగడ గారితో కానీ, పిల్లా వెంకటేశ్వర గారితో కానీ అనేక కార్యక్రమాలు పాల్గొన్నటువంటి వ్యక్తి నరహరిశెట్టి సత్యనారాయణ గారు. మరి అమరావతి రాష్ట్ర కాపునాడు తరఫున వారిని గౌరవ అధ్యక్షులుగా ఈ రోజు నియమించడం జరిగింది. కనుక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కలవడం జరిగింది. కనుక వారి సేవలు, నరహరిశెట్టి సత్యనారాయణ సేవలు ఇక ముందు పేద విద్యార్థులకి, పేద పిల్లలకి సహకారం ఒక సిండికేట్గా అందరూ చదువుకున్న పిల్లలందరూ కూడా మన వృత్తాభక్తిగా పుస్తకాలు కానీ ఫీజులు కానీ ఎంతో కొంత సిండికేట్ అయ్యాయి. 10 మందికైనా మనం సహాయం, 20 మందికి మనం సహాయం చేస్తుంటే అది చాలా మనస్ఫూర్తిగా మన మనసుకి ఎంతో సంతోషంగా మంచి జన్మ ఇచ్చినందుకు మనం ఏదో చేశామని చెప్పాను ఉంటుందని చెప్పని ఉద్దేశంతోనే దీన్ని ఎంత నిదానంగా నేను నడుపుకుని రావడం జరిగింది. దీంట్లో టీమ్గా మంచి వ్యక్తిని వేసుకుని, ఎటువంటి రిమార్క్ లేని వ్యక్తిని వేసుకుని ఈ కార్యక్రమం నేను చెప్పడం జరుగుతుంది. ఈ రోజున నరహరిశెట్టి సత్యనారాయణ గారిని ఆంధ్రప్రదేశ్ అమరావతి రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా వారికి మీ అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు వారిని అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇప్పుడు సత్యనారాయణ గారు మాట్లాడినాక మీ ఆర్డర్ అయితే కూడా మీకు చూపిస్తాను.
విజయవాడ దుర్గా తల్లి అనుగ్రహంతో మేము ఐదుగురు అన్నదమ్ములు విజయవాడలోను, ఐదుగురు కూడా నరహరిశెట్టి నరసింహరావు గారు సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, నరహరిశెట్టి శ్రీహరి గారు రాష్ట్ర మద్యపాన నిషేధం, నాగార్జున యూనివర్సిటీ డైరెక్టర్ గారు చేశారు. నేను కూడా గత బి శ్రీనివాస్ గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను జిల్లా కాంగ్రెస్ కన్వీనర్గా చేశాను, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కన్వీనర్. తర్వాత పిల్ల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో సిటీ కాంగ్రెస్ సిటీ కాపునాడు అధ్యక్షుడిగా ఒక 15 సంవత్సరాలు ఏకగ్రీవంగా చేశాం. ఢిల్లీలో సోనియా గాంధీ గారిని కలవటం కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలవటం కానీ, ఫుడ్ కమిషనర్ వేసి రిజర్వేషన్ గురించి పోరాట విషయాల్లో ఆనాడు మండలి వెంకటకృష్ణరావు గారితో అవనిగడ్డలో కూడా మేము ఉద్యమం చేయడం జరిగింది. అలా ఎన్నో ఉద్యమాల్లో కార్యక్రమాల్లో పాల్గొన్నాము. కాకపోతే ఇవాళ శంకర మన ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపాలి మామగారు. మనం ఒక సంఘం తరఫున మనం చదువుకున్నటువంటి పిల్లలకి భవిష్యత్తు, వితంతువులకు కుటుంబ విషయంలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం బడుగు బలహీనంలో ఉన్నటువంటి కాపులు కానీ ఇతర కులస్తులకు కూడా మా సహాయ సహకారాలు అందిస్తానని సభాముఖంగా మనం చేస్తూ ప్రెస్ విలేకరులకి, వచ్చినటువంటి ప్రింట్ వీడియోకి, పత్రికా విలేకరులకి, వచ్చిన పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.